మూవీ ఓపెనింగ్ సీన్లో ముసలోళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఆశ్రమంలో ఉన్న తన మదర్ని చూడడానికి ఫ్రెడ్ అక్కడికి వస్తాడు. కానీ ఫ్రెడ్ తన మదర్ని చూడడానికి వీల్లేదని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తనని బలవంతంగా బయటకు నెట్టేస్తారు. దాంతో ఫ్రెడ్ మార్లా బలవంతంగా తన మదర్ని తీసుకొని వెళ్ళిందని ఫ్రెడ్ కోర్టులో కేసు వేస్తాడు. కానీ మార్లా సమాజంలో ఉన్న ముసలి వాళ్ళు తమ గురించి తాము కేర్ తీసుకోలేరని, వారిని తన ఆశ్రమానికి తీసుకుని వచ్చి వారికి గార్డియన్గా ఉంటున్నా అని కోర్టులో వాదించి ఫ్రెడ్ యొక్క మదర్ని తన గార్డియన్షిప్లోనే ఉంచుకుంటుంది. కోర్టు కూడా ఫ్రెడ్ యొక్క మదర్ హెల్త్ బాగాలేదని, ఇప్పుడు తన ఆశ్రమంలోనే ఉండడం మంచిదని కోర్టు మార్లాకు అనుకూలంగా తీర్పిస్తుంది. దాంతో ఫ్రెడ్ మదర్ని తన దగ్గర నుంచి దూరం చేసినందుకు అందుకు తగిన శిక్ష అనుభవిస్తుందని వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఈ movie title I care a lot అని పడుతుంది. ఇప్పుడు మార్లా గురించి చెప్పుకుందాం. యాక్చువల్గా మార్లా తన ఫ్రెండ్ కమ్ లవర్ డాక్టర్ అయినటువంటి ఫ్రాన్తో కలిసి ఉన్న టౌన్లో ముసలోళ్ళు ఎవరుగా ఒంటరిగా ఉన్నారో తెలుసుకుని వారికి గార్డియన్స్గా వారిని కోర్టు తరపు నుంచి వారే అప్రూవ్ చేసుకుని వారిని టేక్ కేర్ చేస్తామని కోర్టును నమ్మించి వారి యొక్క అసెట్స్ని అలానే వస్తువుల్ని అన్నింటినీ వారి ఆధీనంలో ఉంచుకుని వాటిని అమ్ముకుని డబ్బుని అడ్డదారిలో మార్లా మరియు ఫ్రాన్ ఇద్దరూ అనుభవిస్తూ ఉంటారు. ఈ స్కామ్కి ఫ్రాన్ తన లైఫ్ పార్ట్నర్ని క్రైమ్ పార్ట్నర్గా ఎంచుకుంటుంది. మార్లా మరియు ఫ్రాన్ ఇద్దరు కలిపి చేస్తున్న క్రైమ్కి ఆ టౌన్లో ఉన్న డాక్టర్ల సపోర్ట్ కూడా ఉంటుంది. యాక్చువల్గా వారి సపోర్ట్తోనే వారిద్దరూ పెద్ద సిండికేట్ని నడిపిస్తూ ఉంటారు. కానీ ఒకసారి పావులో అనే ఒక ఓల్డ్ లేడీని మార్లా ఫ్రాన్ ఇద్దరు వారి గార్డియన్గా అపాయింట్ చేసుకుంటారు. పావులో గురించి చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో వారికి పావులో గురించి అసలైన నిజం తెలియదు. అక్కడికి రాగానే పావులోకి వారిద్దరూ చేస్తున్న మోసం తెలుసుకుని అక్కడి నుంచి బయటకు పంపించాలని అరుస్తుంది. కానీ మరియు ఫ్రాన్ పావులో మాటలను పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీన్లో పావులో కొడుకైనటువంటి రోమన్ అక్కడికి వస్తాడు. తన మదర్ తన ఇంట్లో లేకపోవడంతో తన మదర్ బర్త్డే రోజు తనను మీట్ అవ్వకుండా చేసిన మార్లాను మరియు ఫ్రాన్ని వారు చేస్తున్న ఫ్రాడ్ గురించి తెలుసుకుంటాడు. తన మదర్ని లీగల్గా విడిపించడానికి మార్లా మరియు ఫ్రాన్లపై కేసు వేస్తాడు. ఆ కేసులో మార్లా తన ఆపోజిట్ లాయర్తో వాదించి మరీ పావులోని గార్డియన్షిప్గా ఉండేందుకు కోర్టులో అనుమతిని పొందుతుంది. పావులో అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళలేకపోతుంది. దాంతో మార్లాని చంపేయడానికి ప్రయత్నించినటువంటి పావులోని మెంటల్ కండిషన్ సరిగ్గా లేదని పిచ్చి హాస్పిటల్లో వేసి తనకు షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి రోమన్ మార్లా ఒంటరిగా ఉన్నప్పుడు మార్లాని సీక్రెట్గా కిడ్నాప్ చేసి ఒక కారులో బంధించి అడవిలో ఉన్నటువంటి ఒక నదిలో పడేలా చేసి మార్లా చనిపోయేలా చేయాలనుకుంటారు. కానీ మార్లా అది గమనించి కార్లోంచి దూకి తప్పించుకొని ఒక షాప్కి వెళ్తుంది. ఆ షాపులో మార్లా అప్పుడే న్యూస్ వస్తూ ఉండడం చూసి రోమన్ వల్ల తన లైఫ్ పార్ట్నర్ అయిన ఫ్రాన్ కూడా ఇబ్బందిలో ఉందని తెలుసుకుని వెంటనే తనను వెళ్ళి కాపాడుతుంది. వారిద్దరూ అక్కడి నుంచి బయటపడిన తర్వాత అసలైన పావులో యొక్క ఐడెంటిటీని తెలుసుకుంటారు. యాక్చువల్గా పావులో ఒక డాన్ యొక్క మదర్. తన శత్రువుల నుంచి తన మదర్ని కాపాడుకోవడానికి ఆ డాన్ తన మదర్ వయసు ఉన్నటువంటి ఒక ఓల్డ్ ఉమెన్ పోలియోతో చనిపోతే ఆ ఐడెంటిటీని తన మదర్కి ఇచ్చి అక్కడి నుంచి దూరంగా వెళ్ళి తన బిజినెస్లో టాప్ రేంజ్కి ఎదుగుతాడు. ఇప్పుడు తన మదర్ని వారు అలా చేశారని తెలుసుకుని వారిపై కక్షను పెంచుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మార్లా ఫ్రాన్లు ఇద్దరు వారి సిండికేట్ తెలిసిన రోమన్ బతుకుండకూడదని తనను సీక్రెట్గా కిడ్నాప్ చేసి తనను కూడా ఒక ఓల్డేజ్ హోమ్కి రప్పించి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి తనకు కోర్టు ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని గార్డియన్గా మారుతారు. ఫైనల్గా డాన్ వారి చేతిలో ఇరుక్కుపోవడంతో లీగల్గా బయటపడలేక వారిద్దరికీ టెన్ మిలియన్ డాలర్స్ ఇస్తా అని తనని తన మదర్ని అక్కడి నుంచి లీగల్గా బయటకు పంపిస్తే గ్లోబల్ బిజినెస్లో వాటా కూడా ఇస్తా అని చెప్పడంతో మార్లా ఒప్పుకుంటుంది. దాంతో అప్పటి నుంచి మార్లా ఆ సిండికేట్ని గ్లోబల్గా విస్తరించి తను మోసం చేసే యొక్క వరల్డ్ మ్యాన్ పీపుల్స్ని ప్రపంచమంతా వ్యాపించేలా చేస్తుంది. ఇలా సక్సెస్ఫుల్ అవ్వడంతో మార్లా ఫ్రాన్ని పెళ్లి చేసుకుంటుంది. అలా సక్సెస్ఫుల్గా ఉన్న మార్లాని మార్లా చేస్తున్న వృత్తిలో ప్రొఫెషనల్గా టాప్గా ఉన్న మార్లాని టీవీ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. అలా ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటి మార్లా ఒక కంపెనీ నుంచి బయటకు వస్తూ ఉండటంతో తనకు బుల్లెట్ గాయం తగులుతుంది. ఎగ్జాక్ట్గా తన ముందు తుపాకీ పేల్చిన ఫీల్డ్ మ్యాన్ ఉంటాడు. యాక్చువల్గా తన మదర్ తన ఆశ్రమంలో చనిపోయిందని తన మదర్ని చివరి చూపు కూడా చూసుకోకుండా వీలు చేసినందుకు ఫీల్డ్ మ్యాన్ అలా చేసి ఉంటాడు. దాంతో ఫీల్డ్ మ్యాన్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. మరోవైపు చనిపోతూ ఉన్న మార్లా తన పార్ట్నర్ చేతిలో చనిపోతున్నందుకు సంతోషంగా ఉంటుంది. ఫైనల్గా అందరి ముసలాళ్ళని మోసం చేసిన మార్లా చనిపోవడంతో ఈ మూవీ ఇక్కడే ఎండ్ అవుతుంది.